మిత్రులందరికీ నమస్తే అండి. ఎండాకాలం అంతా కష్టపడిన పసుపు పంటని మొత్తానికి వరంగల్ మార్కెట్కు, ఆసియాలో అతిపెద్దదైన మార్కెట్కి తీసుకొచ్చినాము. సరే, మొత్తానికి పక్కన కౌంటర్కి వెళ్ళి ఆ స్లిప్ తీసుకొచ్చి ఆ కుప్పలో పెట్టండి అనేసి మన అర్తి కమిషన్ ఏజెంట్ చెప్తే తీసుకొచ్చి అందులో పెట్టినాడు. ఈ చిట్టి పరిస్థితి ఏందయ్యా అనేసి అంటే ఇది ఇనాం మార్కెట్ అంట. అంటే మొత్తం ఆన్లైన్లోనే మా రేట్లు డిసైడ్ చేస్తారంట వ్యాపారస్తులు. సరే, మొత్తానికి ఒక గంట తర్వాత ఈ అర్తి కమిషన్ ఏజెంట్ తీసుకొచ్చి ఒక స్లిప్ చేతిలో పెట్టినాడు. అది ఏంటిదంటే 10,500 మీ ధర పడినదయ్యా అన్నాడు. అంటే ఇది ఇలా ధర ఎంత హై రేట్ అంటే 12,500 అని చెప్పినాడు. అంటే 2,000 రూపాయలు తేడాతోటి ఉంది. ఒకప్పుడు బహిరంగ మార్కెట్లలో ఒక రైతుకు రైతుకి 400 500 తేడా కంటే ఎక్కువ ఉండకపోయేది. అంటే ఇప్పుడు చూడండి 2,000 తేడా. వాళ్ళు సిండికేట్ అయ్యి రైతులు నిలువునా ముంచెత్తుతున్నారు నిజంగా. ఇక్కడ చూడండి, ఎండాకాలంలో ఎంత కష్టపడి మీద వేడి కింద వేడి, ఎండలో ఎండుకుంటూ వర్షానికి పసుపును తడవకుండా టార్పాలిన్ షీట్స్ కప్పుకుంటూ నిజంగా చాలా కష్టం ఉంటుందండి. సంవత్సరం పాటు చేసే పసుపు పంటకి ఏదో పసుపు సెంటర్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చిందని ఎన్నో పలికిండ్రు. కానీ పసుపు రైతుకు చేసింది ఏమీ లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే వరంగల్ మార్కెట్లో ఇగో ఈ ఆడక్కల దందా ఒకటి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు పసుపు ఎత్తుతారు బస్తాలలో, వీళ్ళకి పైసలు ఇస్తామంటే అస్సలే తీసుకోరు. ఇక చూడండి, ఈ పసుపు బస్తాతోటి 2 సార్లు ఎత్తితే ఒక బస్తా నింపుతుంది, అంటే 60 కేజీలు అవుతుంది. ఈ అక్కకి ఈ పసుపు ఈ బస్తాకు బస్తా మొత్తం ఇచ్చేయాలంట, అంటే 20 నుంచి 30 కేజీలు అవుతుంది. దగ్గర దగ్గర 2,000 రూపాయలు అవుతుంది. వీళ్ళ దందా ఒకటి. నిజంగా పసుపు పండించే రైతంత దరిద్రుడు ఎవ్వడు లేడండి.